పడ్డారా ఇద్దరు?
పడతారు, ఇంకా ఇంకా పడతారు.
మాకు రెస్టారెంట్ అక్కడ ఉందన్నమాట. కాకపోతే మాకు రెస్టారెంట్లో కూర్చోవాలనిపించలేదు, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చి కూర్చొని తింటున్నాం.
కానీ రెస్టారెంట్లో ఏసీ ఉంది.
హనీ బాగుందా?
Nice nice nice.
Honey బాగుందా?
Nice nice nice.
డిప్పు బాగుందా? డిప్పు
ఎవరు తినరమ్మా నువ్వు కదా, ఎందుకు అసలు చెప్తున్నావు?
లేదంటే క్రంచిగా ఉంది.
అవునా? ఉండరా?
కొంచెం అయితే.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను మార్నింగ్ నుండి అలాగే నైట్ వరకు షూట్ చేశానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు. అలాగే మేము ఈరోజు రామానాయుడు ఫిల్మ్ సిటీకి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన సిచ్యువేషన్ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇంకా నేను మార్నింగ్ లేచేటప్పటికే తను వాకింగ్ అయితే వెళ్ళిపోతున్నారండి. ముందు రోజు పాల ప్యాకెట్లు ఉంచినా సరే ఇంకా టీకి నెక్స్ట్ డేకి ఎండాకాలం వాళ్ళు ఇరిగిపోతున్నాయి అనమాట. ఇంకా అందుకని ఏ రోజు ఆ రోజే తీసుకొని వస్తున్నారు. తను ఇంకా వాకింగ్ అది చేసి పాల ప్యాకెట్ పట్టుకొచ్చేటప్పటికి నేను బయటను గచ్చులు కడిగి ముగ్గులు పెట్టుకోవడం అన్నీ అయిపోయాయి అనమాట.
చూడండి మా ఆయన గారు ఎలా పడుకొని ఉన్నారో అంత స్టైల్గాని. ఇప్పుడు సల్లే. ఏంటి సెల్లో చూస్తున్నావు?
ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి ఏంటని అడుగుతున్నారండి నేను వెళ్ళేటప్పటికే. అయితే రుబ్బు అయితే ఏమీ లేదు, ఇంకా ఓట్స్ అది ఏమైనా పాయసం అది చేద్దాం అనేసి అనుకుంటున్నాను, లేదంటే ఉప్మా అయితే చేద్దాం అని అనుకుంటున్నాను అని అంటే ఉప్మా అయితే చేయమనేసి అన్నారండి. ఉప్మా కొంచెం జీడిపప్పు అది ఎక్కువ వేసి పోపు దినుసులు అన్నీ బాగా వేసి బాగా చేస్తే మా ఆయన గారికి కొంచెం బాగా పల్చగా చేయాలి కానీ ఉప్మా అయితే ఇష్టంగా తింటారండి నెయ్యి అది వేసి చేస్తే. ఇంకా ఉప్మా చేసి కూడా చాలా రోజులు అయిపోయిందండి. ఇంకా దోశలు అలాగే ఇడ్లీ ఇంకా ఏదో ఒకటి నార్మల్గా టిఫిన్ చేసేస్తున్నాను, లేదంటే ఏదో ఒకటి ఓట్స్తో పాయసం లాగా అలా చేసేస్తున్నాను. ఈ మధ్య రెగ్యులర్గా చాలా రోజులైతే అయిపోయింది ఉప్మా చేసి. ఇంకా తను ఎలాగా ఉప్మా చేసిమన్నారు కదా, ఇంక పిల్లలు కూడా ఇష్టంగానే తింటారండి. కాకపోతే పల్చగా చేయాలన్నమాట, కొంచెం గట్టిగా చేస్తే ఇష్టపడరండి తినడానికి. ఇంకా అందుకని చెప్పి నెయ్యి వేసి అయితే చేశానండి.
నెయ్యి వేసిన తర్వాత మొత్తం పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ గ్లాస్తోనైతే నూక తీసుకున్నామో అదే గ్లాస్తోని నేను 5 గ్లాసులు వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటానండి. అది ఎసరులాగా బాగా మరిగేటప్పుడు అందులో సాల్ట్ యాడ్ చేసుకొని ఈ నూకనైతే నేను వేసుకున్నాను. నూక ఎప్పటికప్పుడు అయితే నేను ఫ్రై చేసుకొని స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకుంటానండి. ఇలా ఉప్మా చేసేటప్పుడు కొంచెం ప్రాసెస్ అయితే సింపుల్ అయిపోద్ది అనమాట. లేకపోతే మళ్ళీ నూకని వేపుకోవాలి, వేపుకున్న తర్వాత ఉప్మా చెయ్యాలి అని అంటే మనకు కూడా కొంచెం బద్ధకంలాగా అనిపిస్తుంది కదండి. ఈ ఉప్మా కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. మనం తినేటప్పటికి ఇది కొంచెం గట్టి పడిపోద్దండి. ఇంకా ఫైనల్గా మళ్ళీ దీన్ని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీని మీద మళ్ళీ కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది నెయ్యి అయితే. కొంచెం ఇంకా లాస్ట్ అయితే అయిపోయిందండి, ఇంక నెయ్యి కూడా తెప్పించుకోవాలి. ఇంకా తినైతే ఈలోపు నేను ఉప్మా చేసేటప్పటికే అయిపోయిందా అనేసి అయితే అడుగుతున్నారనమాట. ఇక్కడే ఉన్నారండి వంటగదిలోనే.
అలా వేడివేడిగా
వేడిగా వండింది వెంటనే వేసి ఇస్తే ఇష్టంగా తింటారండి. ఇంక అందుకని చెప్పి అదిగోండి వేసేస్తున్నాను. ఇంక తినైతే ఉప్మా అయితే తినేశారు. మధ్యాహ్నంకి ఏం తేవాలి అని అడుగుతున్నారండి. ఇంకేదో ఒకటి తెచ్చుకోమని అయితే చెప్పాను. నేనైతే మాత్రం ఒకవేళ నాన్ వెజ్ తినలేదనుకోండి పెరుగన్నమైనా తినేస్తానండి. ఇంకేదో ఒక పచ్చడైనా ఉంటుంది, లేదంటే కాయగూర అయితే నా ఒక్కదానికైతే నేను వండుకోనండి. ఒకవేళ ఏమీ లేనప్పుడు అయితే మాత్రం పెరుగన్నం ఇష్టంగా అయితే తింటాను. లేదంటే ఒకసారి చెప్పాను కదండి మీకు వామన్నమైన ఏదైనా తాలింపు అయితే పెట్టేసుకుంటానని. తినేమో అయితే నేను ఈరోజు మటన్ అయితే తీసుకొని వస్తాను అనేసి అన్నారు. ఇంక మటన్ అయితే తెచ్చుకోమన్నానండి నేను. ఇప్పుడు నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేసేస్తున్నానండి. మటన్ కర్రీ చాలా సింపుల్గా అయిపోద్ది. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి అయితే నేను వేసుకున్నానండి. ఇది వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇందులోనైతే మనం మటను యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి ఇది బాగా దీనిలోంచి మొత్తం అంతా పచ్చివాసన అంతా పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో సాల్ట్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇంకా పసుపు అయితే మాత్రం ఒక్కొక్కసారి కొంచెం పసుపు వేయడం వల్ల పసుపు వాసన వచ్చేస్తుంది అంటున్నారని ఒక్కొక్కసారి వేస్తున్నాను, కానీ ఇంక ఈసారి అయితే నేను వేయలేదండి. ఎందుకంటే కారంలోని నేను ఆల్రెడీ ఒక కేజీ మిరపకాయలకి ఒక పావు కేజీ పసుపు చొప్పున అయితే వేస్తాను అనమాట. ఇంక అందుకని తిను ఉప్మా అయితే తినడం అయిపోయింది. మజ్జిగిస్తానంటే వద్దు, మళ్ళీ ఇంకోసారి టీ అయితే పెట్టిసిమ్మన్నారనమాట. ఇంకా తినక మళ్ళీ నేను <laughs> టీ అయితే పెట్టేసి ఇచ్చేస్తున్నానండి నేను. ఒక్కొక్కసారి ఇలా చల్లగా ఉండేటప్పుడు అలాగే వర్షం అది ఏదైనా పడేటప్పుడు అయితే ఇంక మజ్జిగ అయితే వద్దని అనేస్తారు. ఇంకా తనకి టీ పెట్టి ఇచ్చేసి ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసిన తర్వాత మటన్ వేసాం కదండి. ఇంకా మటన్లోంచి వాటర్ వచ్చిన తర్వాత సాల్ట్ అది యాడ్ చేసాం కదా. ఇప్పుడు దీనిలోని నేను ఎంత ఉల్లిపాయ అయితే మనం పోపులోని వేసానో అంతే ఉల్లిపాయ అందులోనైతే కొంచెం అల్లం వెల్లుల్లి ముక్కలైతే కట్ చేసి వేసుకొని మిక్సీ అయితే చేసుకున్నానండి. ఇంకా ఆ ముద్దనైతే ఇందులో వేసుకున్నాను. ఇంకా ఆ ముద్దలో కూడా ఈ మటన్ అంతా బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఇందులోని సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను పచ్చిమిర్చి ఒక 4 వేసుకున్నానండి. ఇంకా అందుకని చూసుకొని కారం అయితే నేను యాడ్ చేశాను. ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం కారం అయితే ఎక్కువే వేసుకోవాలండి. ఇది వేయడం వల్ల ఏంటంటే గ్రేవీ కొంచెం చిక్కగా వస్తుందండి. అందుకని ఇందులోని మనం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంక నేను జీడిపప్పు అయితే ఈరోజు నేను వేయలేదు ఈ పేస్ట్లోని. ఇప్పుడు ఇది వేగిన తర్వాత దీనికి సరిపడా కారాన్ని అయితే వేసుకొని ఇంక అందులోనే ముక్కలు ములిగే వరకు వాటర్ అయితే వేసుకున్నానండి. ఇంకా మటన్ అయితే కొంచెం ముదరగా ఉంటే తను ముందే చెప్తారనమాట, మటన్ షాప్ అతను చెప్పారని. ఇంక అందుకని ఈరోజు అయితే మాత్రం మటను నేను దగ్గర దగ్గర ఒక 8 విజిల్లో ఎన్నో 8 వేయించానండి. ఇదిగో చూడండి, కాకపోతే వాటర్ అయిపోయిందేమో అని ఆపేసాను అనమాట. ఇంకొంచెం వాటర్ అయితే ఉంది, కాకపోతే ముక్క అయితే ఉడికిపోయిందండి. ఇంకా అందుకని చెప్పి ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు మళ్ళీ స్టవ్ అయితే వెలిగించి, ఇందాక నేను మసాలా యాడ్ చేయలేదు కదండి, నా దగ్గర మటన్ మసాలా అయితే ఉంది. ఇంకా ఆ మటన్ మసాలా అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇంకా చికెన్కి చికెన్ మసాలా, మటన్కి నెక్స్ట్ ఫిష్కి అలా విడివిడిగా అయితే మొన్న రేషన్ తెచ్చేటప్పుడు అయితే తీసుకొని వచ్చానండి. ఇంకా అంతకు ముందు అయితే ఒకటే మసాలా తీసుకొని అన్నాటిలో వేసేదాన్ని. కాకపోతే ఫ్లేవర్ అయితే అన్నీ ఒకేలాగా ఉన్నాయని పిల్లలు అయితే అంటున్నారు. ఇంకా అందుకని విడివిడిగా తీసుకొని వచ్చానండి. స్వస్తిక్ అయినా ఆచి అయినా బాగానే ఉన్నాయి. ఈసారి అయితే ఆచి తీసుకొని వచ్చానండి. ఇంక మటన్ మసాలా యాడ్ చేసిన తర్వాత వాటర్ అంతా మొత్తం ఇంకిపోయి ముక్కలకి పట్టేటట్టు అయితే ఉంచుకుంటే మళ్ళీ మనం తినేటప్పటికైతే కొంచెం మటన్లోని కొవ్వు ఉండడం వల్ల తోడుకుపోయినట్టు అయితే అయిపోద్దండి. అందుకని కొంచెం ఇలా జస్ట్ వాటర్లా ఉన్నప్పుడే తీసేసుకుంటే మంచిదన్నమాట. నేను ఇది తీసేసి హాట్ బాక్స్లోనైతే పెట్టేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేటప్పుడే మనం తీసుకోవాలన్నమాట. మరీ ముక్కకి పట్టేసేటట్టు ఉంటే ఇంకా పిల్లలైనా తినైనా కొంచెం గ్రేవీ అది కలుపుకొని రసం వేసుకొని తింటారండి. ఇంకా వీళ్ళకైతే బాగా ఇష్టం, అందుకని చెప్తున్నాను నేను. ఇంక ఇది నేను హాట్ బాక్స్లోనే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఇక్కడ జ్యోతి ఉంది కదండి, శారీ డ్రేపింగ్ చేస్తుంది కదా, తనైతే నాకు ఇప్పుడు ఒక 4 రోజుల నుంచి చెప్తుంది, ఆంటీ ఆంటీ మా అక్క కొత్తగాని బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది ఆంటీ, డ్రెస్సులు అవన్నీ సేల్ చేస్తుంది. ఒకసారి చూడండి ఆంటీ, డ్రెస్ అయితే పంపించింది, మీకు చూపిస్తున్నాను అని చెప్పి. ఇదిగోండి డ్రెస్ అయితే తీసుకొని వచ్చిందనమాట. తిను ఆర్డర్ చేసుకుందంట, తినకి డ్రెస్ పట్టుకొని వచ్చింది. ఆంటీ ఒకసారి చూపించండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అనేసి అన్నది. నేను నిన్న దీనికి ఒక షార్ట్ వీడియో కూడా నేను పెట్టానండి. ఇది నేను నిన్న 1000 రూపీస్ అని పెట్టాను స్క్రీన్ మీద. 999 ఫ్రీ షిప్పింగ్ అని చెప్పిందండి. ఇందులోని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయంట. ఇంకా తినైతే ఈ మస్టర్డ్ కలర్ అయితే తీసుకుంది. స్టోర్ అయితే మాత్రం హైదరాబాద్లో ఉందండి ఈ అమ్మాయికి. కాకపోతే ఆన్లైన్ బిజినెస్ చేస్తుంది అనమాట. ఈ జ్యోతి వాళ్ళ పెద్దక్క అండి, అక్కడ బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది. ఆంటీ ఒకసారి చెప్పండి ఆంటీ, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా తీసుకుంటారు కదా మీ ఛానల్లోని అంటే నేను పెట్టానండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు మెసేజ్ చేయండి. ఇంకా మధ్యాహ్నం తినడం అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయ్యేటప్పటికి మా చిన్న పాప అయితే ఎక్కడికైనా తీసుకెళ్ళమని రోజు అడుగుతుంది అన్నాను కదండి. ఇంకా నిన్న మా ఆయనగారు పిల్లలు బయటకైతే వెళ్ళారండి. వెళ్ళి అక్కడ నుంచి రామానాయుడు ఫిల్మ్ సిటీకి అయితే వెళ్దామనేసి అనుకుంటే 6 అయిపోయింది. 6 o'clock కాదు 5 o'clock కల్లా వెళ్ళాలంట, 6కి అయితే క్లోజ్ అయిపోద్ది అనేసి అన్నారంటండి. ఇంటికైతే వచ్చారు. మమ్మీ రేపు వెళ్దాము మనం రామానాయుడు ఫిల్మ్ సిటీకి అంటే సరే అనేసి అన్నాము. అయితే 5 కల్లా వెళ్ళిపోవాలి కదా అని చెప్పి మేము ఇంటి దగ్గర ఒక 4:30కి అలా బయలుదేరామండి. మేము అక్కడికి వెళ్ళేటప్పటికి 5 అయ్యిందనమాట కరెక్ట్గాని. అంటే ఇంక అక్కడ ఉన్న సెక్యూరిటీ చెప్పడం రాంగో మరి వీళ్ళు వినడం రాంగో కానండి, 5కి లోపే లోపలికైతే ఎంటర్ అయిపోవాలంటండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అతను చెప్తున్నారనమాట, అమ్మ మీరు ఒకవేళ వెళ్తే కనుక ఫిల్మ్ సిటీ అయితే క్లోజ్ అయిపోయే ఉంటుంది, కానీ అక్కడ కాఫీ షాప్ అయితే ఉంది, ఒకవేళ అక్కడికి వెళ్తానంటే వెళ్ళండి అంటే, అదేంటి 5 కన్నారు కదా అంటే 5 కన్నా లోపే అంటే ఒక 4:30కి అలా వచ్చే వాళ్ళకైతే పంపిస్తున్నారు. కానీ ఇంకా అక్కడి నుంచి ఒక 4:45కి అలా వచ్చినా ఇంకా ఆపేస్తున్నట్టున్నారండి. మేము వెళ్ళేటప్పటికి కరెక్ట్గా 5 అయ్యింది. ఇంకా 5కి అయితే ఎంట్రన్స్ ఉండదంట లోపలికి. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ ఒక 4:30, 4:15, 4:30 ఆ లోపు అయితే పంపిస్తున్నారండి. మేము ఎగ్జాక్ట్గా ఇక్కడికి వచ్చేటప్పటికైతే 5 అయిపోయింది. ఇంకా మా నార్మల్గా ఎంట్రన్స్ టికెట్ అయితే 60 రూపీస్ అంటండి పర్ హెడ్. ఇప్పుడు మా నలుగురికి అయితే 460తోనైతే తీసుకోవాలి. ఇంకా 240 రూపీస్ ఎంత అవుతుంది. కాకపోతే ఇతని టికెట్ అయితే ఏం వద్దమ్మా, కాకపోతే మీరు పైకి వెళ్ళేటప్పుడు అక్కడ ఏదైనా బిల్ అయితే చేసి కిందకి తెచ్చి కాఫీ షాప్లో మాకు చూపించి మీరు వెళ్ళిపోండి అని అన్నారు. స్టూడియోలోకి వెళ్ళాలంటే 60 రూపీస్ అంటండి పర్ హెడ్. కాకపోతే స్టూడియో క్లోజ్ అయిపోయింది కాబట్టి ఇంకా టికెట్స్ అవి ఏమీ ఇవ్వలేదన్నమాట మాకు.
ఇంకా మా ఆయన గారు నేను మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా ఆ 240 రూపీస్తోని పైన ఏదైనా తినేసి ఇంక బిల్ చూపించి వెళ్ళిపోవచ్చులే, ఇంకెందుకు. మీరు ఒకవేళ మేము కాఫీ షాప్కి వెళ్ళము అంటే 60 రూపీస్ టికెట్ తీసుకొని ఆ పైన ఏమైనా పార్క్ లాగా అది ఉంటుంది, ఇంకా చూసుకొని అక్కడ ఫొటోస్ అవి తీసుకొని దిగిపోండి అని అంటున్నారు అతను. ఎందుకు ఊరికనే వెళ్ళి అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి వాటికి టికెట్ తీయడం, పిల్లలు ఏమైనా తింటారు కదా అనేసి ఇంకా మేము టికెట్ అది ఏం కొనుక్కోలేదండి, పైకి అయితే వచ్చాము. అక్కడున్న సెక్యూరిటీని మళ్ళీ అడిగితే లేదమ్మా ఇప్పుడు ఇంక పంపించరు, మీరు 10 నుంచి ఒక 4:30కి అలా వస్తేనే పంపిస్తారని చెప్తున్నారు. ముందు వెళ్ళంగానే అక్కడైతే కాఫీ షాప్ అయితే ఉందని చెప్పాం కదండి, అక్కడ క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళాము. వెళ్ళి ఆర్డర్ చేసుకుంటే మినిమమ్ 20 మినిట్స్ నుండి ఒక 30 మినిట్స్ అని చెప్తున్నారండి. చాలా మంది అయితే ఉన్నారు. అంటే ఈవినింగ్ అయ్యేటప్పుడు కాఫీ షాప్కి వస్తారు కావాలండి. అదిగోండి మా వెనకాతలు ఉంది కదా, ఇంకా అదే. ఇంకా లోపలికి వెళ్ళి అయితే నేను తీయలేదండి, ఎందుకంటే బాగా క్రౌడ్ ఎక్కువ ఉంది. ఇంకా అలా వీడియో షూట్ చేసిన ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, ఇష్టపడలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇంకా అందుకని తీయలేదు. ఆర్డర్ చేసుకున్న తర్వాత బయట అయితే వచ్చి కూర్చున్నామండి.
ఏ నువ్వు నోట్లో పెట్టుకుంటున్నావా? ఏది చూపించు. నీకు తీద్దామన్నా.
వెళ్దాం మరి.
మాకు రెస్టారెంట్ అక్కడ ఉందన్నమాట. కాకపోతే మాకు రెస్టారెంట్లో కూర్చోవాలనిపించలేదు, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చి కూర్చొని తింటున్నాం.
కానీ రెస్టారెంట్లో ఏసీ ఉంది.
హనీ బాగుందా?
Nice nice nice.
Honey బాగుందా?
Nice nice nice.
డిప్పు బాగుందా? డిప్పు
ఎవరు తినరమ్మా, నువ్వు కదా ఎందుకు అసలు చెబుతున్నావు?
బేస్ అంటే క్రంచిగా ఉంటాయి.
అవునా? ఉండరా, చెప్పింది కరెక్ట్ రా, అది పాయింట్.
కొంచెం అయితే
గాలి అయితే మాత్రం చాలా బాగా వేస్తుందండి. క్లైమేట్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. ఇంకా అక్కడ ఉంటే అసలు ఉండిపోవాలనే అనిపిస్తుంది. చాలా షూటింగ్స్ అవన్నీ అయితే అవుతున్నాయండి. ఆ కాఫీ షాప్ ఉంది కదా, ఆ పైన అయితే ఫోటో షూట్స్ కూడా అవుతున్నాయండి. చాలామంది వచ్చి అయితే ఫోటో షూట్స్ తీయించుకుంటున్నారు, అలాగే ఫొటోస్ కూడా తీయించుకుంటున్నారండి. ఇక్కడ చూడడానికైతే ఏమీ లేదు కానీ వ్యూ పాయింట్ చాలా బాగుందండి. చాలామంది అయితే ఇక్కడే కూర్చున్నారు. అలాగే కాఫీ షాప్ దగ్గర కూడా చాలామంది ఉండిపోయారు అనమాట. వీళ్ళు కూడా ఇంకా మాలాగే టైం అయిపోయిన తర్వాత వచ్చినట్టున్నారండి. లోపలికి అనుకోండి, రామానాయుడు ఫిల్మ్ సిటీలోకి అనుకోండి, ఎలా లేదన్నా ఒక 1 అవర్ 2 అవర్స్ అలా తిరుగుతూ ఉంటే టైంపాస్ అయితే అయిపోద్ది. ఇంక ఇక్కడ ఎంత కూర్చున్నా వ్యూ చూసుకోవడానికే. ఇంకా పిల్లలకైతే అది ఆర్డర్ ఇచ్చాం కదా, ఇంకా వాళ్ళతో పాటు కూడా మేము కూడా తిన్నామండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తిన్న ఆర్డర్ ఇచ్చారనమాట.
టేస్ట్ బాగుంది, డిఫరెంట్గా ఉందండి. ఎప్పుడు నార్మల్గా పిల్లలకి బయట నుండి తెస్తారు కదా, ఇంకా ఆ టేస్ట్ అయితే లేదండి, ఫ్లేవర్ బాగుంది. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోతున్నామండి. చిన్నప్పుడు పిల్లల్ని అయితే తీసుకొని వచ్చామన్నమాట. కాకపోతే ఇద్దరికీ మాకైతే గుర్తులేదనేసి అంటున్నారండి. అంటే ఒకే ఒకసారి తీసుకొని వచ్చాము. పిల్లలిద్దరిని అయితే తేడం అయితే నాకు బాగా గుర్తుంది. లోపలైతే ఇంకా బిల్డింగ్సు, నెక్స్ట్ పోలీస్ స్టేషను, మొత్తం అన్నీ మనం సినిమావి సెట్ల్లో ఎలా ఉంటాయో అలా ఉంటాయండి మొత్తం అంతా. నాకైతే బాగా గుర్తుంది. వీళ్ళకి చెప్తుంటే ఎప్పుడో మాకు గుర్తులేనప్పుడు మీరు తీసుకొని వచ్చారు, ఇప్పుడు మీరు తేలేదు కదా మమ్మీ, నాకైతే గుర్తులేదనేసి ఇద్దరు అంటున్నారండి. ఇంక ఇక్కడికి తీసుకెళ్ళాము. నెక్స్ట్ బుద్ధుడిది ఉంటుంది కదండి పైన తొట్లకొండ, అక్కడికి కూడా తీసుకెళ్ళాము అనమాట. ఇంకొక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్కి అయితే తీసుకెళ్ళాలండి. ఇంకా అక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోయాము. వెళ్ళేటప్పుడు అయితే ఇంకా మటను పెద్ద పాప మార్నింగ్ తినలేదండి, చికెన్ కావాలనేసి అయితే వాళ్ళ డాడీని అడిగిందనమాట. వచ్చి తావులోనైతే ఇంకా చికెన్ అది పట్టుకొని వచ్చాము.
చికెను ఇంకా చింతపండు అయితే అయిపోయింది. ఇంకా చింతపండు అయిపోయింది. చింతపండు కూడా తెచ్చాను. ఇప్పుడు ఇంకా రసం పెట్టాలి.
మార్నింగ్ చేసిన రసం అయితే అయిపోయిందండి. ఒక్కొక్కసారి రసం నేను ఎప్పుడు పెట్టినట్టే పెడతాను కానీ ఎందుకో కానీ ఒక్కొక్కసారి అయిపోద్ది అనమాట. అయిపోవడం అంటే పూర్తిగా అవ్వలేదండి, చాలా కొంచెమే ఉంది. ఇంకా మళ్ళీ ఇప్పుడు నైట్కి ఆ కొంచెం రసం వేసుకోండి అన్నప్పుడే రసం అంతా అవగొట్టేస్తారండి. ఇంకా అందుకని చెప్పి కొంచెం రసం అయితే పెడుతున్నాను. మార్నింగ్ కూడా నేను పెట్టేటప్పుడు చింతపండు తక్కువ ఉండడం వల్ల ఏటో కానీ నేను కొంచెమే రసం పెట్టినట్టు నాకు కూడా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా వీధిలో కూడా చాలామంది పిల్లలకి అన్నం అది తినిపించడానికి అప్పుడప్పుడు రసం అయితే అడుగుతారండి. మరి ఈరోజు ఎవరికి ఇవ్వలేదు కానీ ఇప్పుడు నైటు రసం పెట్టేటప్పుడు మాత్రం పక్కన ఆంటీ గారు ఉంటారండి. వాళ్ళ మనవడికైతే అడుగుతున్నారు అనమాట, అమ్మ రసం చేస్తే ఇవ్వంటే ఆంటీ గారు మధ్యాహ్నం చేసింది అయిపోయింది, ఇప్పుడు పెడుతున్నానులేండి, ఇప్పుడు ఇస్తాను అనేసి అన్నాను అనమాట. ఇంకా ఆంటీ గారు అంకుల్ గారు నైట్ అయ్యేటప్పటికైతే టిఫిన్సే తినేస్తారండి. ఇంకా మనవడైతే హైదరాబాద్ నుంచి వచ్చాడనమాట, ఇక్కడ ఉన్నాడు. ఇంకా రెండో పూటకి ఇంకా చిన్నపిల్లలకి టిఫిన్లు పెట్టినా వాళ్ళు సరిగ్గా తినరు కదండి, అందుకని ఆ బాబుకి అయితే రసంతోనైతే అన్నం అది తినిపిస్తారంట. అడిగారు అయితే ముందు బాబుకి ఇంక అడిగారు కదా, ఇంకా నేను రావడమే ఒక 6:30 7 అయిపోయింది, ఇంకా లేట్ అయిపోద్దని ఫస్ట్ రావడం రావడం రసం అయితే స్టవ్ మీద పెట్టేసి ఒక పక్క రైస్ కూడా పెట్టేసి ముందు రసం వండి తాలింపు పెట్టేసి ఫస్ట్ పంపించానండి. ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉంటారు కదా, ఇంక అందుకని ఇప్పుడు చికెన్ అయితే నేను వండుతున్నానండి.
ఇంకా చికెను గ్రేవీ కర్రీయే వండుతున్నాను. ఏంటో కానీ మా చిన్న పాప ఏమో చికెన్ తినడం మానేసిందండి. చాలా రోజులు అయిపోయింది, ఒక 2 మంత్స్ నుండి పూర్తిగా కంప్లీట్గా మానేసింది. తను ఇంకా మటనే తింటుంది. పెద్ద పాప అయితే అస్సలు మటన్ అయితే అసలు ముట్టుకోదండి. కాకపోతే గ్రేవీ ఉంటుంది కదా, దాంతోనైతే కలిపేసిస్తే తింటుంది. మమ్మీ నాకు ఎలాగైనా ఈవినింగ్కి చికెన్ వండు మమ్మీ, మధ్యాహ్నంకి మటన్ వండవు, డాడీకి మీకు తెచ్చుకొని మీరైతే తిన్నారు, నాకు వండు మమ్మీ అనేసి ఊరికే. ఇంకా వచ్చే తోవలోనే ఆగి చికెన్ అయితే తీసుకున్నామండి. ఇంకా రసం పెట్టడానికి చింతపండు లేదని అక్కడ చింతపండు ఒకటి కొన్నాను అనమాట. నేను ఇంట్లోకి చింతపండు ఎంత వాడతానో రసం పెట్టడానికి, పులుసులు పెట్టడానికి, మా దేవుడి సామాన్లు తోముకోవడానికి కూడా అంతే చింతపండు అయితే అయిపోద్దండి. నార్మల్గా కేజీ చింతపండు తెస్తే అయితే అవ్వదన్నమాట. నేను ఈసారి లిస్ట్లో కేజీ కాదు కానీ 2 కేజీలు రాశాను, కానీ మరి అతను కేజీ పంపించారు. దానివల్ల బేగా అయిపోయింది. నేను చికెన్ అయితే చాలా సింపుల్గానే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎక్స్ట్రాగా మసాలాలు అవి ఏమీ వేయలేదు. ఒక ఉల్లిపాయ అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేశాను కదండి. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ అయితే వేసాను. అందులోని ఉప్పు ఇంకా పసుపు అయితే యాడ్ చేశాను. ఇది ఫ్రై అయ్యే లోపు అయితే నేను ఇదిగోండి మిక్సీ అయితే చేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, ఒక టమాటీ, అల్లము వెల్లుల్లి వేసి మిక్సీ అయితే చేస్తానండి గ్రేవీ కోసం అనమాట. కొంచెం గ్రేవీ లాగా చిక్కగా ఉంటేనే ఇష్టంగా తింటారండి. ఇంకా అందుకని ఇప్పుడు ఈ గ్రేవీ కోసం మనం ముద్ద నూరుకున్నాం కదండి, అందులో నేను జీడిపప్పు కూడా అప్పుడప్పుడు యాడ్ చేస్తాను. కాకపోతే ఇంకా మధ్యాహ్నం వేయలేదు, ఇప్పుడు కూడా వేయలేదు అనమాట. ఇది బాగా ఈ ముద్ద అంతాని చికెన్కి పట్టేటట్టు అయితే బాగా కలుపుకోవాలండి. ఇంకా కలుపుకున్న తర్వాత ఇందులోనైతే పచ్చివాసన అంతా పోయే వరకు ఉంచుకొని ఇందులోని కారాన్ని అయితే నేను యాడ్ చేస్తున్నానండి. అంటే ఉల్లిపాయ టమాటా ఇది కలరు చేంజ్ అయితే మనకు తెలిసిపోద్ది. ఆయిల్ అది తేలినా తేలకపోయినా మనం ఆయిల్ కొంచెం వేసేటప్పుడు అయితే తేలుతుందని అయితే గ్యారంటీ ఉండదు కదండి, అందుకని చెప్తున్నాను. ఇలా బాగా ముక్కలకి ముద్దంతా పట్టిన తర్వాత దీనికి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈ కారం వేసిన తర్వాత కూడా మొత్తం అంతా కలుపుతూ ఉండాలండి. చికెను మటన్ అయినా చికెన్ అయినా కొంచెం ఆయిల్లోని ఫ్రై అయ్యేటప్పుడే బాగా ఫ్రై చేసుకుంటే తినేటప్పుడైతే నీసు వాసన రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముక్కకి అడుగు వరకు అయితే ఉప్పు అయితే పడుతుంది అనమాట. ఇంకా కారంలో కూడా బాగా వేగిపోయింది కదండి కూర అంతాని. ఇప్పుడు ఇందులోని ముక్కలు ములిగే వరకు అయితే నేను వాటర్ అయితే వేసుకొని హైలో పెట్టుకొని కొత్తి కొత్తమని ఉడికేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు దీనికి ఉన్న మసాలా ఉప్పు కారం మొత్తం అంతా ముక్కకైతే పడుతుంది అనమాట. ఈలోపు మధ్యలోనైతే ఉడికిందా లేదా చూస్తున్నాను, ఇంకొంచెం అయితే దగ్గరికి అవ్వాలండి. ఈలోపే మనం కొత్తిమీర యాడ్ చేసామనుకోండి, ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా చికెన్కి అయితే పడుతుంది అనమాట. అందుకని నేను దించేటప్పుడు కాకుండా కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ కూడా చికెన్కైనా మటన్కైనా దేనికైనా ఫిష్లో కూడానండి, పులుసులో కూడా దించేటప్పుడు అయితే వెయ్యను, ముందే వేసేస్తాను. ఇంకా చారులో కూడా చారు మరిగేటప్పుడు వేస్తానండి. ఇంకా అలా వేసామనుకోండి కొంచెం దీని తాలూకా స్మెల్ అయినా ఫ్లేవర్ అయినా తెలుస్తుందండి. కొంతమంది దించేసి స్టవ్ ఆపిన తర్వాత పైన అయితే వేస్తారు, మరి ఇంక నేనైతే అలాగ వేయనండి. ఇదిగోండి చూడండి, దగ్గరికి అయితే ఉడికిపోయింది కదా. ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు స్నానం అది చేసుకొని తినడం అయితే స్టార్ట్ చేయాలి. ఇంక ఈ వ్లాగ్ ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.
వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.